ఆ మనిషి అయితే మూడు అంశాల మందు, మనమైతే మన మందు వేరు.
యా మనిషి మూడు అంశాలు అంటే మూడు అంశాల పైన తాగలేడు ఆయననే.
సేనాది మూడు అంశాలే తాగలేడు, మూడు మూడు సార్లు తాగుతాడు.
ఆ,
ఎప్పుడు చూసినావు తమ్ముడు?
ఏంది
మూడు వందలు
మూడు అంశాలకి కరెక్ట్గా ఒక లీటర్ గ్లాసు కావాలి.
ఆ, ఆ,
నీళ్ళు పోసుకొని నీళ్ళు పోసుకొని ఒక ఒక తాగి దానికి రెండు ఊరగాయ ప్యాకెట్లు.
ఆ, ఆ, ఆ.
చూడు, అందుకనే ఆ మనిషి ఆ మాదిరి ఉన్నాడు. ఇంకేం చేస్తాం చెప్పు, ఇంక మనక మనక ఏం కుదరదు, ఆ మనిషితో ఏం
అసలు
మనకు ఒక కోడి కూడా కావాలి.
తాగలేము.
స్కిన్ తీసేయండి, లెగ్ పీసులు పెట్టండి,
నేనైతే చాలు స్కిన్లెస్ అదైతే
ఏడు అది కాదు రత్నం, మీ ముగ్గురు దా మామూలుగా ఆయన పేరేమంటే ఏడ బిస్కలు ఆడ బిస్కేస్తాడు, ఆడ కుట్టాలు ఆడ కుట్టేస్తాడు ఆయన పేరు.
ఊరికే కూడా కూడా తినే
నువ్వు చూస్తే దో తలనొప్పి పడేస్తాడు, నేను చూస్తే భయం. ఆయన ఏమంటే కత్తులు కట్టాలు అంటాడు, బుద్ధి ఆడే అంటాడు.
అది అది రుద్దుతూనే ఉంటాడు.
ఆయుధం ఉపయోగిస్తాం తమ్ముడు.
ఆ రోజు ముసలోడు అయిపోతే కూడా ఏ
రాయి రాయి అరిగిపోయింది కానీ కత్తి మాత్రం అటే ఉంది.
కట్టు మొత్తం ఉత్త ఎముకలు అయితే కూడా చూడా, ఏ ఎవడు అనుకున్నావా ఆనాడు అని ఎత్తుకుంటాడు.
అప్పుడు
సినిమా ముప్పై సార్లు చూసినా తమ్ముడు.
ఎవరు?
మామూలు సినిమా సేనా
ఈయన ఆనందన్న.
నందన్న నందన్న
ఈయనేమంటే ఈయనేమో పెద్ద భీమసేడు అని కాదు.
అయ్యో ఈ మనిషి కథ ఒకటి ఉన్నది. మన స్థానంలో ఒకసారి ఏం జరిగిందంటే ఒక పైప్ ఒకటి కనిపించింది, Plastic pipe.
ఏం పైపు?
Water pipe
వాడక్క చుట్టూ లోడినాడు, లోడి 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 అయినా సేనా కనిపించలే. మళ్ళా రోడ్లో నుంచి గుంతలోకి వెళ్ళిపోయినాడు. ఓ ఏమియా అంటే చూనావా
పైప్ ఎంత లోతు ఉండాలా, ఎంత దూరం ఉండాలా,
నిజమేనా?
నిజంగానే ఆ పైప్ ఎత్తుకుపోయి
ఇది కథ కాదు.
సేనా సేనాలో ఇంటి పక్కన
ఇంట్లో వాడుకున్నాడు తెలుసా. ఆ మాదిగా పెద్ద పనోడు.
ఆళ్ళ పైపు, ఆ పైపు ఇప్పుడు ఊడిపోయింది మన ఊరికి.
సరే అది పక్కన పెడితే ఆయన జోలికి ఎవరు పోరు. ఎందుకు పోరంటే ఏడ కుట్టేస్తాడు కుట్టేస్తాడు భయం మెయిన్. నీ జోలికి అస్సలు పోరు, నువ్వే దూరంగా ఉన్నావు కానీ దగ్గరకు వచ్చి.
హాయ్ తమ్ముడు,
సరే ఇవన్నీ మెయింటైన్ చేస్తే నేను కొంచెం ఆలోచించి మాట్లాడతాను నీతో. ఎవరా
ఇదో మీ బామ్మర్ది వచ్చినాడు.
వాడిని చూస్తే ఇంకా భయం.
రమేష్
వాడు చూడదా ఏయ్ రారా రే నువ్వు నిన్ను తీస్తాడు వాడు ఎనికి పడిపోతాడు.
కాకి తిరుగుతా డ్రాగన్ ఒకటి తిరుగుతా ఉంది.
ఈ విధంగా భయపడి చచ్చేవాళ్ళు మిమ్మల్ని చూసి మీరు ముగ్గురు ఒక దగ్గర కూర్చొని ఇంత అన్యోన్యతగా ఉన్నారంటే ఎవరికైనా ఆశ్చర్యం ఇదా?
కొంచెం మందం అది
ఇది ఏమి మందులో కలిసింది కాదు, విందులో కలిసింది కాదు, అది అంతే. అది
మరి ఆయనతో కలిసినంత ఎవరితోనూ కలవలేము ఎందువల్ల?
అది అట్లా సెట్ అవుతాను.
నా మెంటాలిటీ అంతే.
రెండు
అది కొద్దిగా మెంటాలిటీ క్రాస్ అవుతాం, సెట్ అయిపోతాం.
కాదు రత్నం, రెండే నిమిషాలు కూడా మాట్లాడలేవు. చూద్దాం నాకు చూడా ఈ తలకాయ పట్టు ఎట్టంటావు ఆ స్టైల్ ఒకసారి చెప్పా, ఎట్టంటావు ఎట్టంటావు చెప్పా ఒకసారి చూద్దాం.
అవును, ఎవరికైనా అంతే.
ఆడు ఆడు చూడు మా ముగ్గురు
పది నిమిషాలు
దో చూడా ఇది ఎట్లా
లాస్తున్నాడు.
పది నిమిషాలు దానిపైన లేదు.
ఇట్లా ఆ తలకాయ ఎట్ట చెయ్యి ఎట్ట చెప్పా, ఆ సిగ్గుపడతాడు. దో నేను చూపిస్తాను చూడు. దో
నువ్వు యాక్షన్ కింగ్, నువ్వు మనకు రాదు కదా.
సరే ఉంటా మరి.
సరే.